అనకాపల్లిలో లక్ష్మీదేవిపేట రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ మధ్యలో నిర్మాణం నిలిచిపోయిన దాన్ని సిపిఎం జిల్లా కార్యదర్శి కె లోకనాథం, మండల కార్యదర్శి గంటా శ్రీరామ్, జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్నలతో కలిసి సోమవారం పరిశీలించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ అనకాపల్లి జిల్లా కార్యదర్శి లోకనాథం మాట్లాడుతూ అనకాపల్లి లక్ష్మీదేవిపేట రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ నిర్మాణాన్ని మధ్యలోనే కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వదిలేయడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని అన్నారు. ఈ బ్రిడ్జ్ నిర్మాణం జరిగితే అనకాపల్లి జిల్లాకి ప్రధాన రహదారి అయిన చోడవరం, మాడుగుల నియోజకవర్గాలతో పాటు పాడేరు జిల్లాకి చెందిన ప్రజలు ఈ రహదారి గుండానే రోజుకి వేలాది మంది ప్రయాణం కొనసాగిస్తున్నారని అన్నారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బడ్జెట్ కేటాయించాలి. ఫ్లైఓవర్ వెంటనే నిర్మాణం చేయాలి. ఈ ప్రాంత ప్రజలకు విముక్తి కల్పించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. ఫ్లైఓవర్ వెంటనే నిర్మాణం చేయాలి. రైల్వే నిర్లక్ష్యం తగదు, రైల్వే నిర్లక్ష్యం తగదు. లో ఉన్న లక్ష్మీదేవిపేటకు సంబంధించిన ఫ్లైఓవర్ ఏదైతే ఉందో వెంటనే నిర్మాణం చేయాలని సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గంటల తరబడి ఇక్కడ ట్రాకుల మీద నిలబడాల్సిన పరిస్థితి ప్రజలకు ఉంది. వాహనదారులు అటు ఇటు వెళ్ళడానికి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇది ప్రధానమైన రహదారి. ఇటు పాడేరు, సబ్బవరం, అన అంటే చోడవరం, మాడుగుల, దేవరాపల్లి ప్రాంతాలన్నిటి నుండి ఈ ప్రా ఇటువైపు వస్తూ ఉన్నారు. అట్లాగే వర్షాలు పడితే అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇట్లాంటి కీలకమైన అండర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో, ఫ్లైఓవర్ ఉందో వెంటనే నిర్మాణం చేపట్టాలి. నిర్మాణం చేపట్టకపోవడంతో ఇక్కడున్న లక్ష్మీదేవిపేట ప్రాంతానికి సంబంధించిన దానిలో కానీ లేదనుకుంటే ఎవరైతే రైల్వే ప్రయాణికులు ఉన్నారో వాళ్ళందరికీ ఇబ్బందులు పడుతూ ఉంది. వాస్తవంగా కేంద్ర ప్రభుత్వం ఇలాంటివన్నీ పూర్తి చేయాలి, టార్గెట్ పెట్టాలి. ఈ ప్రాంతంలో ఎంపీ, బీజేపీ ఎంపీ ఎంపీ గారు ఉన్నారు. ఈ ప్రాంతం ఆదర్శవంతంగా అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు. ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయాలంటే రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో దాని మోడల్ రైల్వే స్టేషను ఏర్పాటు చేయాలి. దాంతోపాటు నిధులు కేటాయించాలి. ఈ ఫ్లైఓవర్ ఏదైతే పెండింగ్ ఉందో దీనికి కూడా పూర్తి చేయాలి. ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసంధానం లేకపోవటం వల్ల ఈ బ్రిడ్జీలన్నీ పూర్తి కాలేదు. కాబట్టి వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిధులు కేటాయించాలి. ఫ్లైఓవర్ నిర్మాణం ఏదైతుందో పూర్తి చేయాలి. లేకపోతే మాత్రం ప్రజలందరినీ సన్నిధి చేస్తాం. ఎందుకంటే గంటల తరబడి వన్ not eight కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఎవరైనా బాగులేకపోతే ఇటువైపే తీసుకొస్తున్నారు. అనేక ఇబ్బందులు పడుతున్నారు. ప్రాణాలు కూడా మధ్యలో కోల్పోయిన పరిస్థితి, పేషెంట్లు ఎవరైతున్నారో వాళ్ళు పోతా ఉన్నారు. కాబట్టి ఇంత కీలకమైన ఫ్లైఓవర్ ఏదైతుందో వెంటనే పూర్తి చేయాలి. ప్రజలందరూ మేము సన్నిధి చేస్తాం, ప్రజా పోరాటాన్ని సన్నిద్ధం అవుతాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.